సర్వశక్తియు మిక్కిలి కృపగల దేవా, ఈ సమయంలో నిలబడి నన్ను మరుగు చేసి నీ కృపగల ఉపదేశాలు బయలుపరచమని ఇంతవరకు పాటలతో నేను స్తుతించారు. ఇప్పుడు నీ వాక్యం వింటూ ఉండగా బిడ్డల హృదయాల్లో ఆ వాక్యము వారి చెవుల్లో నాటనిమ్మని మీరే కోరుకున్నారు. నా మాటలు మీ చెవుల్లో నాటనిమ్మని శరీరధారిగా ఉన్నప్పుడు కోరుకున్నారయ్యా. ఈరోజు బిడ్డల హృదయాల్లో నీ యొక్క మాటలు నాటబడటానికి, వారి నోట కూడా నీ మాటలు ఉండటానికి, హృదయం నిండి నోరు మాట్లాడుద్దంటే ప్రభు, మా హృదయంలో నీ యొక్క వాక్యాలు ఉంచి మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. రోమా పత్రికలో పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో చక్కటి మాట రాయబడింది, చదవండి. ఆసక్తి విషయంలో, ఏ శక్తి? ఆసక్తి. ఆసక్తి వేరు, పరిశుద్ధాత్మ శక్తి. దానికి కూడా యేసు ప్రభు చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరని. ఇక్కడ ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ఉండమంటున్నాడు. దేవుని స్తోత్ర. ఆత్మయందు, ఆత్మ అంటే దేవుడు, ఆత్మ. ఈ శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ కూడా ఉంది. ఆత్మ ఉంది, దేవుడు ఆత్మ. ఆత్మయున్న దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఆత్మయున్న దేవుడు శరీరాన్ని ధరించుకున్నాడు. సత్యస్వరూపిగా, నిజముగా ఆత్మస్వరూపిగా. ఆత్మ అంటే ప్రేమస్వరూపి.
దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడటమే పరిశుద్ధాత్మను పొందటం. కనుక వినండి, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని దేవుడు సంకల్పించి నరులను నిర్మించాడు. ముగ్గురు కలిసి మనల్ని నిర్మించారు, ఏకత్వముతో నిర్మించారు. ముగ్గురు వచ్చి అబ్రహామును దీవించారు. ఆయన ఇచ్చిన ఆతిథ్యాన్ని వారు పొందుకున్నారు దేవుడయ్యుండి. నిజంగా యెహోవా దేవుడు మోషేతో నన్ను చూడలేవు అన్నాడు. కానీ అబ్రహాం చూడటానికి దేవుడు ఒక పాతిక సంవత్సరాల ఆలస్యమైన దేవుడు ప్రత్యక్షం అవటానికి ఇష్టపడ్డాడు. అబ్రహాము దేవునికి స్నేహితుడు అన్నమాట. ఇరవై ఐదేళ్ళైన విశ్వాసాన్ని విడిచిపెట్టలే, విశ్వాసంలో స్థిరుడై ఉన్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని దేవుడు అబ్రహాముతో మాట్లాడినప్పుడు అబ్రహాము దేవుని మాట నమ్మాడంట. అది దేవుడు నీతిగా ఎంచాడు. ఆ నీతే మరణం రాకుండా కాపాడింది. దేవుడు ఇస్తానన్న కుమారుని పొందటమే కాదు, తర్వాత కూడా కుమారులు పొందాడు. ఎనమండుగురు కుమారులు అబ్రహాం. కెతూరా ద్వారా ఆరుగురు, అలాగే హాగర్ ద్వారా ఒకడు, శారా ద్వారా ఒక్కడు. కనుక నిజంగా తర్వాత వారికి చూడండి, ముందు ఆగరు కుమారుడు ఇస్మాయేలుకు పన్నెండు మంది రాజులు గర్భవాసాన్ని పుడతారని దేవుడే వాగ్దానం చేశాడు. ఇంకెందరి గర్భవాసాన్ని ఎంతమందిని ఇచ్చాడో కానీ వారందరూ అరబ్బు దేశాలు ఇప్పుడు కూడా అబ్రహాం మా తండ్రి అని తగువులు పెట్టుకుంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మన తండ్రి అయిన దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. ఆ ఒక్క మాటే కాదు, నీ మూలముగా భూమి యొక్క వంశాలన్నీ ఆశీర్వదింపబడతాయి అన్నాడు. మన వంశం ఏమై ఉందో కానీ అబ్రహాము నమ్మిన దేవుడు మనకు దొరకటం వల్ల అబ్రహాము ఆశీర్వాదం బూదిగంతాల వరకు మనకు కూడా ఉంది. ఆశీర్వాదానికి వారసులు అవటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆ దేవుడి మీద ఆసక్తి ఉండాలట. ఏముండాలి? ఇరవై ఐదు సంవత్సరాల ఆసక్తి కలిగే ఎదురు చూశాడు అబ్రహాం. అందుకే నూతన బలాన్ని పొందాడు. యెషయా చెప్పాడు, యెహోవా కొరకు ఎదురు చూచువాడు అప్పుడైనా ఇప్పుడైనా.
యెహోవాయే సూర్యచంద్ర నక్షత్రాన్ని కలుగు చేసినవాడు, భూమిని ఆకాశమును కలుగు చేసినవాడు, భూమిని బద్దలగొట్టి నదులు పుట్టించినవాడు. నీరు అయింది, గాలి అయింది, అగ్ని అయింది, ఆకాశం అయింది, భూమి అయింది. మనం కూడా అయిన వారమే. యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు ప్రభు అని నమ్మటం, దేవుడే పంపించాడని మనం కూడా నమ్మి ఈనాడు అడిగినప్పుడు మనకు మేలు దేవుడు చేయటం వల్ల ఆయన్ని అంగీకరించాం. ఊరికే అంగీకరించలేదు. రుచి చూసి ప్రభు దయను రుచి చూసి తెలుసుకున్నాం. దేవుని స్తోత్ర. రుచి చూసామా? చావుకు సిద్ధంగా ఉన్న నన్ను బ్రతికించాడు క్యాన్సర్ వ్యాధి నుండి. గుండు చిల్లుపడిపోయింది. వంకాయ పుచ్చుపడితే ఎలా కారద్దో నల్లటి నీరు గరిగరిగా అలాగే నా గుండె నుంచి కారటం నాకే చూపించాడు. ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒక నలభై ఐదేళ్ల క్రితం ఆ గుండు చిల్లుపడిన నా గుండు ఆయన చేత్తో చూపించి ఆ చిల్లు రస్యలా కారుతుందో, నీకు నొప్పి వచ్చినప్పుడు ఇది ఇడి ఇలాగా ఒక్కొక్క చుక్క డ్రాప్ కారద్ది, ఇదంతా కూడా చెద తినేసినట్టు. గుండె తూట అనేవారు, మీరు ఇప్పుడు వినలేదేమో. గుండె తూటు, గుండె ఎలర్జీ, అలా పుండు పడితే అది మాందు. చాలామంది మోకాలు చితికింది అనుకోండి, ఆ రసికారినంతా కూడా పాడైపోద్ది. అలా పాడయ్యే నా గుండె నాకే చూపించి మళ్ళా అమిత్ చేశాడు లోపలికి. ఆయన చేతిలో జిమ్ అని వెళ్ళిపోయింది. జిమ్ అందంతే వెళ్ళిపోయింది. నేను దేవుడు మాట్లాడుకున్నాం, మీరెందుకు తీశారు, మా ప్రభు చేస్తుంది కదా ఆపరేషన్, మూడు దినాలు ఉపవాసం ఉంటే అని చెప్పాను. నా బ్రతుకులో అప్పటికెప్పుడు ఉపవాసం మూడు దినాలు కాదు, మూడు పూటలు కాదు, మూడు గంటలు లేను. కానీ ఆయనతో అన్న ఆ రోజు మాట అది, మీ ప్రభు ఆపరేషన్ చేస్తాడని ఆయన ఎంతో సంతోషించాడు. ఈ మాట యోహాను సువార్త పదిహేడులో ఉంది. నా సంతోషం వారి యందు పరిపూర్ణమగినట్లు నేను లోకంలో ఈ మాట చెబుతున్నాను అంటాడు. యేసు చెప్పిన మాటలు ఎన్నో, అవన్నీ రాయాలంటే భూలోకం చాలదట, పుస్తకాలు చాలు వల్ల. అప్పట్లో తాటాకుల మీద రాసేవారు కాబోలు కళాలతో, చాలదు అన్నారు అపోస్తులు. కనుక యేసు నిజంగా ఆయన మాట ఆయన అంటాడు, నా సంతోషము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో పదమూడవ వచనం చూడండి.
ఇప్పుడు నేను నీ యొద్దకు వస్తున్నాను, తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా చెబుతున్నాడు యేసు భూమి మీద ఉండగా, శరీరధారిగా ఉండగా. ఎందుకు అంటే మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన తృణీకరిస్తారు, సిలువేస్తారు, ఎన్నో ఉన్నాయి చెప్పవలసినవి చెప్పాడు. చనిపోయిన వాడిని బ్రతికించాడు, కుష్ఠరోగులను శుద్ధులుగా చేశాడు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు. అరణ్యములో బోధ చేస్తూ ఉంటూనే అపవిత్రాత్మలు వెళ్ళగొట్టి వారి రోగాలు ముందు కుదిర్చి తర్వాత వారిని కూర్చోబెట్టి చక్కగా బోధించాడు. సీమోను పేతురు దోణిలో ఉండి జనసమూహానికి బోధించి సీమోను పేతురును పట్టుకుంటానికి యేసు ఆ దోణిలోకి వెళ్ళి ఇంకా వల వేయమని ఇంకా కొంచెం లోతుకు నడిపించి ఇప్పుడు వల వేయమంటే పేతురు అంటాడు, రాత్రంతా శ్రమపడ్డాను, ఏలినవాడ రాత్రంతా శ్రమపడ్డా, ఒక్క చేప కూడా పడలా, అయినా నీ మాట చొప్పున వేస్తాను అనగానే రెండు దోణెల నిండి చేపలు పడి ఇలాగ ఆయన బోధకుడిగా బోధించాడు. దేవుని స్తోత్ర. యోహాను సువార్తలో అంటాడు, ఇప్పుడు నేను నీ యొద్దకు వస్తున్నాను తండ్రి, నా సంతోషం వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెబుతున్నాను. నేను ప్రభు నాకు ఆపరేషన్ చేస్తాడన్న మాట ఆయనకి ఎంత సంతోషం వచ్చిందో పక్కపక్క నవ్వలేదు, కానీ నన్ను చూసి ఆయన సంతోషించాడు. ఇప్పుడు నాకు ఆ మాట జ్ఞాపకం వచ్చింది, ఎన్నో సంవత్సరాలైందో. నా గుండె ఓపెన్ చేయకుండా చీరకుండా తీశాడు. ఆయన చేతిలో ఉంది, నాకు చూపించాడు. నిజంగా మీరెందుకు తీశారు అని అడిగి నాకు ఊపిరి అందట్లా పెట్టేయమన్నాడు. నా ప్రభు ఆపరేషన్ చేస్తున్నా కదా అని చెప్పాను ఆయనకి. ఆయన సంతోషంతో అన్నాడు, మీ ప్రభు ఆపరేషన్ చేస్తాడు, మూడు రోజులు ఉపవాసం ఉంటే అన్నాడు. మెలకు వచ్చింది, అంతే, నా బాధ నివారణ అయిపోయింది. రాయలవేలూరు వెళ్ళటానికి పాత బియ్యం మూటకట్టి కారాలు ఉప్పులన్నీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలి కాబోలు. మా ఊరు ప్రెసిడెంట్ పులుసు సుబ్బారావు గారి మరదలు అమృతపురం, మరి ఆవిడకి గుండె ఆపరేషన్ ప్రెసిడెంట్ గారు చేయించారు. అడ్రస్ కూడా మేము తీసుకున్నాం. నిజంగా రెడీగా ఉన్నాం. వెళ్ళిపోతే నేను ఆయన మాట విన్నాని నల్ల గుండె ఆపరేషన్ చేశాక నేను ఆయన గురించి సాక్ష్యం ఇవ్వను. అప్పుడు కూడా గుండె ఆపరేషన్లో కూడా కడకెళ్ళిపోయినా ఏసు రక్తమే చేయను మా అమ్మగారు చెప్పినా నేను నమ్మపోతున్నాను. ప్రభువే మనకు ముద్ర వెయ్యాలి, ప్రభు ఆత్మతోనే మనం సంధించాలి. నిజంగా నా గొర్రెలు నా స్వరం వింటే అన్నాడు. నా దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని నేను తోలుకొస్తాను అంటాడు. ఆయన గొర్రెలు ఎవరో ఆయనకు బాగా తెలుసు. ఆ గొర్రెలు కూడా ఆయన్నే వెంబడిస్తాయంట. వాటిని ఆయన చేతిలో నుండి ఎవడు అపహరించలేడట. వాటిని నాకు ఇచ్చిన తండ్రి నాకంటే గొప్పవాడు కనుక ఆయన చేతిలో నుండి కూడా ఎవడు అపహరించలేడు. తండ్రి నేను నీ వద్దకు వస్తున్నాను. అంతేకాదు, నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడు కూడా చెయ్యాలి, వాటికంటే గొప్ప చెయ్యాలి అంటాడు. యోహాను పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. తండ్రి నేను నీ వద్దకు వస్తున్నాను, నేను చేయు క్రియలు నాతో నాతో ఆగిపోవటానికి వీల్లేదు. చనిపోయిన వాడిని లేపవలసిందే, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయవలసిందే, కుంటి వారిని నడిపించవలసిందే, గుడ్డివారికి చూపివ్వవలసిందే. తండ్రి అయిన దేవునికి యేసు క్రీస్తు ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన చేసింది దేవుడు అంగీకరించి ఈనాడు కూడా అద్భుతాలు జరిగిస్తున్నాడు. ఇద్దరు గుడ్డివారు వచ్చారంటే యేసు దగ్గరికి చెయ్యి చెయ్యి పట్టుకుని. గుడ్డివారికి తెలివి ఎక్కువ, వాళ్ళు ఏదో అనుకుంటూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటా వచ్చారో కానీ మనలాంటి వాళ్ళు అనుకుంటా వస్తాం. దేవుని క్రియలు చూడకపోతే గుడ్డివారితో సమానం. దేవుని క్రియలు మన మధ్య జరగాలి. మన క్రియలే పాటివి మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యం. నా గుండె తీయటానికి ఆయన సాధ్యమైంది, దాన్ని బాగు చేయటానికి క్షణకాలంలో సాధ్యమైంది. తర్వాత ఐదుగురు పిల్లలు పుట్టారు నాకు, ఏనాడు ఆ గుండెపోటు రాలేదు. నా పాపములో నేనున్నప్పుడు విగ్రహారాధన, మీ దేవుడు అందరితో కొట్టించుకున్నాడు, సిలువేయించుకున్నాడు. మీ దేవుడు మీకు, ఆ దేవుడిని నమ్మటంలో అన్ని కష్టాలే. రోజు ఏడుస్తావు, వాళ్ళేమో తిడుతూ ఉంటారు శత్రువులు. నాలుగు ఎకరాల పొలం మా పెద్దనాన్న చిన్నాన్న రాయించుకున్నారు, మా నాన్నమ్మ రాసేసింది నా ఆస్తిని.
చనిపోయిన కుమారుడికి ఎందుకు ఒక్క కూతురు ఉంది, మూడు నాలుగు ఎకరాల పొలం ఉంది, దానికి చాలు. ఈ ఉన్నది నా ఇద్దరు కొడుకులు సరి సమానం, ఇల్లు, గాజులు, చేలు అన్నీ రాసేసారు. దానికి కోర్టుకు తిరిగాం. మొన్నటి వరకు డెబ్భై ఏళ్ళు రికార్డు కోర్టుల్లో హైకోర్టుల్లో ఉంది. రికార్డు రికార్డుగానే ఉంటే దొంగలు దోచుకుంటానే ఉంటారు. వాళ్ళ ఇళ్ళన్నీ గుల్లైపోయినాయి, వాళ్ళ ఆస్తి అంతా పోగొట్టుకున్నారు. నా ఆస్తి నా దేవుడే. పూట అన్నం అరిగితే చాలు ఈ శరీరానికి, ప్రాణానికి మూలముగా ఆహారం, ప్రాణాధారమైన ఆహారం అన్నాడే యాజకులతో. ఆ ఆహారం తింటే షుగర్ వచ్చి ఏమవుతాం అన్న వాళ్ళు కొందరు, బీపీ వచ్చి ఏమవుతాం అన్న వాళ్ళు కొందరు. కానీ ఆరోగ్యం కలిగి ఉంటే నీతిమంతుల ఆకలి తీరా భోజనం చేస్తారు అని ఉంది సామెతల గ్రంథంలో. ఆయన్ని సేవించే అప్పుడు ఆహారాన్ని పానీయాన్ని దీవిస్తాడట. మీ మధ్య నుండి రోగాన్ని తొలగిస్తాను. నిర్గమ ఇరవై ఐదు ఇరవై మూడులో ఉంది, ఇరవై మూడు ఇరవై ఐదులో ఉంది. ఆయన్నే సేవించాలట. ఎవరిని సేవించాలి? ఇంతవరకు వెళ్ళిపోయిన మనం పట్టుకున్న వాక్యాన్ని మర్చిపోయాం. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక, మందబుద్ధి లేకుండా, ఏ బుద్ధి లేకుండా, మందబుద్ధి లేకుండా ఆత్మయందు తీవ్రత గలవారై ఉండుడి. ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించాలంటే ఎలా సేవించాలి? ఆత్మయందు తీవ్రత. శరీరం ఉంది, ప్రాణం అంటే రక్తం ఉంటే ప్రాణం ఉంటుంది, రక్తం తగ్గితే పోతాకు సిద్ధమైపోద్ది. కానీ లోపలుంది ఆత్మ, దేవుడు పెట్టిన దీపం, అది వెలుగుతూ ఉంటుంది, అది ఆరిపోదు. కానీ వెలిగించాలంటే ప్రేమ స్వరూపి అయిన క్రీస్తు ద్వారానే. ఆయనలో జీవముండని యోహాను రాశాడు మొదటి అధ్యాయంలో నాలుగవ వచనంలో, ఆయనలో జీవముండనది మనుషులకు వెలుగు. ఆ వెలుగు నిజమైన వెలుగు ఉండనది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తుంది అన్నాడు. ఆ వెలుగు లోకంలోకి వస్తే లోకం ఆయన ఎరగలేదు. స్వకీయులు యొద్దకు వెళ్ళిన వారు ఎరగలే. తన్ను ఎందరు అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారం ఇచ్చాడు. వారి రక్తం వలనైనా, శరీరేచ్ఛల వలనైనా, మనుష్యేచ్ఛల వలనైనా పుట్టింపబడిన వారు కాదు. దేవుని ప్రేమతో నూతన జన్మ వారికి దేవుడు ఇచ్చాడు.
వారి తాత ముత్తవల బీజం మీ నాన్నకుందా ఈ తెగులు మెంటల్? మీ తాతకుందా? మీ తరంలో ఎవరికైనా తరతరాలు శాపాన్ని తొలగించి నమ్మిన అబ్రహాము సంతానముగా దేవుని యొద్దకు వచ్చువాడు దేవుడు ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలమిస్తాడని నమ్మితే దేవుని మహిమ వారు చూడాలని కోరుకుంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్ర. ఇద్దరు గుడ్డి వారు వచ్చి కరుణించమని అడిగితే ఆయన అంటాడు, ఇది నేను చేయగలనని నమ్ముతున్నారా అన్నాడు. నమ్మి రాలేదు వాళ్ళు, ఎవరో చెప్పారు, వినొచ్చారు. నమ్మాలంట, వింటమే కాదు. విన్నవారిని మళ్ళీ చెప్తారు, మీరు వెళ్ళమన్నారు పడాలి, వెళ్ళేం కానీ ఏం జరిగింది అని అడుగుతారు. ఇక్కడ దేవుని మాటలు శ్రద్ధగా వింటూ ఉంటే వింటేనే దీవెనలు అన్నాడు. దేవుని స్తోత్ర. రావటం ఎందుకు? వినటానికి. అమ్మగారిని పట్టుకుంటా కాదు, పాదాలకు మొక్కుతా కాదు, యేసుకు మొక్కారు. పునరుత్థానుడైన యేసుకు శిష్యులందరూ మొక్కారు. అత్తర పోద్దామని వచ్చారు, లేడాయన. కానీ మార్త మాత్రం, మార్త కాదు, మగ్దలేని మరీ మాత్రం ఏడుస్తుంది. ప్రత్యక్షమైపోయాడు, కన్నీరుకి కరిగిపోతాడు ఆయన. కోపం ఉంటే ఆయన కోపం, అహంకారులను ఎదిరించేవాడే కానీ దీనులకు కృప చూపేవాడు. కృప జీవానికంటే ఉత్తమమైన. ఆవిడ ఏడవటం వల్ల మరియా అనిపించాడు. పునరుత్థానుడై తిరిగి లేచి మాట్లాడింది మగ్ధలేని మరియతో. ఒక పాస్టర్ గారు నన్ను అన్నాడు, నా ప్రభు శిష్యుల్లో స్త్రీలు లేరు అన్నాడు. ఉంది మగ్ధలేని మరియా అన్నాడు. ఎవరున్నారు? పాత నిబంధనలో దెబోరా ఉంది. న్యాయాధిపతినిగా దేవుడు నియమించాడు. దేవుడు ఏర్పరచుకోవాలి, దేవుడు నియమించుకోవాలి. దేవుని స్తోత్ర. ఆత్మతో నియమం ప్రకారం నడిపిస్తాడు ఆయన. ఆత్మ నడిపించేది, ఆత్మ సాక్ష్యం ఇప్పించేది, ఆత్మ ప్రార్థించటానికి పురికొల్పేది. ఇంకేమైనా చెప్పాలి అంటే ఆత్మతోనే చెయ్యాలి. శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపెట్టలేరు. ఆత్మతో శరీర క్రియలను చంపాలి. కోపం చావాలి, ద్వేషం చావాలి, ఈర్ష్య, అసూయ, కక్ష, క్రోధం, అంతేకాదు శరీర స్వభావం, కాముకత్వం, విగ్రహారాధన, అభిచారం, ఇలాంటి ఎన్నో ఎన్నో పేర్లు కూడా ఉన్నాయి వాటికి. అవన్నీ విడిచిపెట్టడానికి ఆత్మ కలిగి ఉండాలి.
ఆత్మ దీపం వెలిగించాలి. దేవుడు ఆత్మ కనుక ఆత్మయందు తీవ్రత గలవారై ఉండండి. ఆత్మయందు తీవ్రత. ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు. ఆసక్తి ఉండాలి దేవుడి మీద. ఆత్మ కలిగిన మనం ఆత్మను ఆర్పుకునే వారం కాక ఆత్మతో ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఆత్మతో ఆరాధించేవారిగా ఉండాలి. ఆత్మతో నడిచేవారిగా ఉండాలి. ఆత్మతో ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మొర్రపెట్టేవారిగా ఉండాలి. ఆత్మ యొక్క మనస్సేదో దేవునికి తెలుసు. ప్రకృతి సంబంధమైన మనుషుడు ఆత్మ విషయమైన సంగతులు వివేచింపజాలడు. ఆత్మ ఉంటే ఆత్మ మాట్లాడుతుందో శరీర స్వభావంతో మాట్లాడుతున్నారో వివేచింపగలరు. ఆత్మానుసారంగా ఆరంభించి శరీరానుసారంగా పరిపూర్ణులు ఎవ్వరూ అవ్వలేరు. శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపెట్టలేరు. అందుకే ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దు. ఆత్మయందు తీవ్రత గలవారై ఉండండి. చూడండి, అపోస్తులు యూదులకు భయపడి తలుపు వేసుకుని ప్రార్థన చేస్తుంటే వారి మధ్యకు వచ్చి యేసు అంటాడు, మీకు సమాధానము కలుగును, ఊది పరిశుద్ధాత్మను పొందండి. తండ్రి నన్ను లోకానికి పంపించినట్లు నేను మిమ్మల్ని లోకానికి పంపుతున్నాను, పరిశుద్ధాత్మను పొందండి. మీరెవరి పాపాలు క్షమింతే నేను వారి పాపాలు క్షమింతాను. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణం తొలగి బతకాలి వాళ్ళంటే, ఆ బాధలు తొలగి బతకాలి వారంటే క్షమింపబడాలి. పరిశుద్ధాత్మకే ఉంది ఆ వరం. ఊరాడు, పరిశుద్ధాత్మ పొందమన్నాడు. యోహాను సువార్త ఇరవై పంతొమ్మిది నుంచి చదివితే పరిశుద్ధాత్మ పొందమన్నాడు. మీరు ఎవరి పాపాలు క్షమింతే నేను వారి పాపాలు క్షమింతాను అన్నాడు. వారి మీద నిలిచి ఉండని, ఇంకా వీడికి మార్పు లేదు, వీడు వంకరగా నడుస్తున్నాడు, వీడు తాగుబోతూ, వీడు తిట్టుబోతూ, వీడు వ్యభిచారి, వీడు నరహంతకుడు, వీడు అబద్ధికుడు, వీడు వేషధారి, ఇవన్నీ అనుకుంటే వాడు మారకపోతే, వాడు వేదన పడకపోతే, దుఃఖపడకపోతే, మారు మనసు పొందకపోతే ఆడి తల మీద నువ్వు చేతుల నుంచి నా బాగవుతుంది. పరుల పాపంలో నువ్వు పాలు వారు పోతావు. అమ్మగారు చేసింది కానీ నా తగ్గలే. చాలామంది అంటారు ప్రత్యేకంగా పాపం చేద్దాం చెప్పలేదుగా, అందుకే నేను పేకాటికి వెళ్తున్నా.
దర్శప రాజు ఏసు రక్తం చేయమని కాసేవాడట. ఏంటి పేక ముక్కలు. కానీ కామర్లు వచ్చింది, చావు సిద్ధంగా ఉన్నాడు. దేవుడు బాగు చేశాడు. అయినా సరే దేవుని సన్నిధికి వచ్చాడు కనుక ఏసు రక్తాన్ని పట్టుకున్నాడు. ఆ వాక్యాలు ఏంటి అర్థమవో, పాటలు పాడటం చేతగా చదువుకున్నాడు. కానీ అక్కడ పేకాట్లో ఉండి టైం అయిందా నాలుగైతే మొదలు ప్రార్థన చేస్తారని వచ్చేవాడట. కొన్నాళ్ళకి జ్వరం వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పుడు ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి అన్నారు, లివర్ దెబ్బతింది అన్నారు, కాముర్లు అన్నారు, రక్తంలో పురుగు అన్నారు. దర్శపతి రాజా ఇంకా బ్రతికే ఉన్నాడు. పెళ్ళయింది, మళ్ళా పెళ్ళి పెళ్ళిడికి వచ్చింది, కొడుకు కూడా పెళ్ళిడికి వచ్చేసి నిజంగా భయంకరమైన పరిస్థితిలో వచ్చాడు, తీసుకొచ్చాడు. చక్కటి వాక్యం, మహోన్నతి చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని మొదట వచ్చిన వాక్యం. కళ్ళే కనబడని టైంలో హాస్పిటల్లో చనిపోతానని టెస్టులన్నీ అయిపోయినాయి, ఇంకా ఉన్నాడు హాస్పిటల్లో. అప్పుడు వాళ్ళ తల్లితో అంటాడు, పడాలు తీసుకెళ్ళి అమ్మగారు ఏం చెప్తారో పోతే పోతానంటే తీసుకొచ్చింది సాకల సత్యవతి దర్శపడు. తీసుకొస్తే ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి చెప్పిన తర్వాత చెబుతాం, నేనేమన్నా కో వీళ్ళ మీద కోపడితే కొత్త వాళ్ళు ఎగిరిపోతారు, ఇంత కోపమా ఎవడికని. కోపపడము కానీ పాపం వాళ్ళు చావాలనుకోకు, వాళ్ళని క్షమించకుండా పోమనుకో, క్షమించు. లేకపోతే నేను నీ పాపాలు క్షమించను. ఒక పాపి యేసునామంలో నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు అతన్ని లక్ష్యపెట్టు, ఇలా నడవమని చెప్పు అని దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో. అందుకని నువ్వు ఉండు అంటున్నాను. కానీ ఆడు ఎడాపెడబడుతున్నాడు. నన్ను అడిగితే సావు సిద్ధంగా, తల ఇలా ఇలా అనుకుంటున్నాడు. తలపోటు ఎక్కువ వద్దట, తలలో ఏదో లటుకు లటుకుమంటుందట, టీవీ ఏదో పాడై. వాళ్ళకి తీద్దామంటే వాళ్ళు అన్నారు. ఆ అబ్బాయి కూడా వచ్చాడు. కొత్త వాళ్ళు ఎంత మంచి వాళ్ళు, చాలామంది బుధవారం వస్తారు, సందడి సందడి చేసేస్తారు. ఏంటో అది హాస్పిటల్లో చేస్తారా? సీటీ నెంబర్ పిలిస్తే వస్తారు క్విక్ మనకుండా. డాక్టర్ తెలిస్తే నర్సు పిలుచుకు తీసుకెళ్దాం చక్కగా. వీళ్ళు మాకు మేము చూపించుకుంటాం, మేము ముందు వచ్చాం అంతా గూలెట్టుకుంటారు. వాళ్ళు ఎవరు కానీ చాలా మంచివాళ్ళు, కొత్త వాళ్ళే. ఆ అబ్బాయి కూడా వచ్చాడు. వాళ్ళు ఎదురుగుండా మహత్కార్యం జరిగింది.
రాజు లేచి మోకరించు. ఏంటి ఏంటి ఆరాటం? కళ్ళు కనబడతలేదండి, చచ్చిపోతానండి, నా కళ్ళు అసలు రెండు కనబడతలేదండి, అయ్య బాబాయ్ అది ఇది అంటున్నాను. వాక్యం తీశాను. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను. నాకు బలమైంది, నాకు దొరికింది వాక్యం.